పడతాయి ఇప్పుడు చూడండి. అగ్గో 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 పడవరా పడవరా. Yes, wow, nice, super. గల అబ్బా అబ్బరా కన్నా. Hi friends, welcome to my channel. This is Bujji Tagaram. Friends, summer holidays అందరం ఇంటికి వచ్చినాము. పోరగాళ్ళందరం ఒక దగ్గర గ్యాదర్ అయినాము. ఆ మనం ఈరోజు వచ్చేసి ఆ తాటి ముంజల కోసం వచ్చినాము. ఒకసారి చెట్టు చూపి. అదే అదే ఇప్పుడు మనం ఎక్కబోయే చెట్టు. ఓకే ఫ్రెండ్స్, ఇక స్టార్ట్ చేసేద్దాం. సంతు చెప్పురా, ఇప్పుడు దీన్ని ఏమంటారు?
దీన్ని మోకు అంటారు.
మోకు. దేనికి ఎట్లా వేసుకుంటారు?
చెట్టుకు వేసుకొని ఇది పట్టి పెట్టుకోవాలి.
చెట్టుకి వేసుకొని
పట్టి పెట్టు నడుముకు వేసుకుంటాం.
పట్టి పెట్టుకొని నడుముకి వేసుకుంటాం, అంతేనా? మరి కట్ చేయడానికి
కత్తి.
రే సత్యరెడ్డి,
సత్యరెడ్డి నరికేయాలి నా కొడుకుల్ని.
మీరు ఫ్రెండ్స్ అక్కడ ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది, మళ్ళీ మనోడు దిగుతున్నాడు.
ఆహా,
ఓకే, ఇంకో సైడ్కి వెళ్తుండు, అవతల సైడ్ వెళ్తున్నాడు.
స్టీరింగ్ తిప్పేస్తున్నా.
కానీ అవతల మాత్రం చాలా డేంజర్ ఉంది. కానీ జాగ్రత్త రా సంతు.
ఓకే.
ఫ్రెండ్స్ అక్కడ బాగా ఇబ్బంది అనిపిస్తున్నారు మనోడికి ఆ చెట్టు, ఎందుకంటే యూజ్ లో లేదు, అది కళ్ళు గీసలేరు. మనోడు దిగుతున్నాడు. ఆ ఇంకొక చెట్టు ట్రై చేద్దామని అంటున్నాడు, బాగా ఇబ్బంది అవుతుందట. చాలా డేంజర్ సిచ్యువేషన్ ఉంది. కళ్ళు ఈ చెట్టు తాటి చెట్టు ఎక్కాలంటే చాలా ధైర్యం కూడా కావాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్టు ఎక్కనీక చాలా నాకు ఇబ్బంది అనిపించింది. చాలా రోజులు అవుతుంది గీయక.
అయితే మంచిగా లేదు చెట్టు మొత్తానికి అయితే ఇంకో చెట్టుకి వెళ్దాం అంటాం, అంతేనా?
చెట్టు బాగాలేదు అది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకో చెట్టుకి అక్కడ చూద్దాం. గో ఫ్రెండ్స్, మన సంతగాడు వచ్చేసి అది ఇది వీలైతే లేదు వేరే దానికి వెళ్దాం అనేసి అనుకున్నాం కదా. మళ్ళీ అక్కడికి వెళ్ళి చూసినాము, దగ్గర మనకు నియర్ బై వచ్చేసి ఎక్కడ అంత మంచిగా లేవు, ఇంకా అందులో the best ఇదే అంట. అబ్బా తిరిగి తిరిగి అయితే పిచ్చిలేస్తుంది. రెండు మూడు చెట్లు అట్నే హ్యాండ్ ఇచ్చినాయి. ఒక్కొక్కసారి అయితే దొంగతనం చేద్దామని ట్రై చేసినాం కానీ వద్దులే చేసి వద్దురా రాయలా వద్దురా రాయలా అనేసి చెప్పినావు. చూడండి ఫ్రెండ్స్, కొడుతుండే మనోడైతే.
పెట్టుకోండి వాళ్ళ ముందర కలుపావడం.
ఓ కొడుకు దూరం ఉండి అంటుండ అయ్యవాడు. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే తిరిగి తిరిగి యాష్టకు వచ్చింది కానీ మొత్తానికి అయితే సెట్ అయింది. ఒక ఒక గల అబ్బా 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 అబ్బరా కన్నా పడ్డదిరా. చూడండి ఫ్రెండ్స్, కొడుతుండే మనోడైతే. అగ్గో అగ్గో పడ్డది చూడరా ఆయన. అగ్గో పడదురా పడదురా, ఇంకోటి పడ్డదిరా చూడు ఫ్రెండ్స్, ఇంకోటి కొడుతుండు మనోడు. ఎస్, వావ్ నైస్ సూపర్. ఓ కొడుకు బరకును. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే గట్టిగా వచ్చేసిన కాయలు.
కట్అవుట్ చూసి కొనుక్కొని ఇచ్చేసారా? సరేనా, ఫస్ట్ చూసుకుందాం, లేకపోతే కొట్టుకుందాం ఫ్రెండ్స్, ఫస్ట్ కొట్టుకుందాం.
కటౌట్ లేదా మా కటౌట్ లేవా?
రే ఈరా, నేను చూసుకుంటా.
అది ఉదురు పొంగులు, ఉదురు పొంగులు పెట్టుకుని వచ్చి మాత్రం.
సంతగాడు బల కొడుతుడుగా.
దగ్గర.
మా కక్కురు తరీలు అయితే అవతలేడు.
హాయ్ ఫ్రెండ్స్, చాలా కమ్మగా ఉంది ఫ్రెండ్స్.
నువ్వు తినలేదు ఇంకా, ఎందుకు చేతిలో పడతావు?
తినలే కదా తమ్ముడు ఇంకా.
ఇందులో వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్.
వాటర్
అయ్యో, ఎన్నాళ్ళు అయ్యిందో నోట్ల లాలాజలం వచ్చిందయ్యా.
మాకు కూడా
కక్కుర్తి పాడకావాలి చూడు. చిన్నప్పుడు మస్తు పోయేది. చిన్న బాబు చిన్నప్పుడు ఎవరెవరు పోయేది తాటి తాటి ముందు అలాగ చెప్పురి.
తినడానికి మాత్రం నేను పోయేది, తినడానికి మాత్రం పోయేది, మనం ఎక్కలేము.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
పాపం కష్టపడి చేసాడు పాపం వీడు.
అందుకే నాకు తెచ్చినాను.
ఆడు ఒక్కడి తినలే తినకున్నా కానీ వీళ్ళందరూ మొత్తం.
ఏ కళ్ళు పోతున్నా
<laughs> మొత్తానికి అయితే పింక్ కలర్ చాలా బాగుంది, సూపర్ ఉంది. అబ్బా బాబా, కొంతమంది మొత్తం పొట్టు తీసేసి తింటారు కానీ పొట్టుతో తినాలి, మంచి ఫైబర్ ఫుడ్ ఉంటుంది. పొట్టుతోనే తినండి, కొంచెం టేస్ట్ అటు ఇటు ఉన్నా హెల్త్కి మంచిది.
ఒరేయ్ నువ్వు తిన్నావురా ఫస్ట్, ఆ చిన్న తీసుకోరా నువ్వు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఆ చిన్న తీసుకోరా నువ్వు.
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
చూడు దొంగ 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 దొంగ
చెప్తా బాబు. ఫ్రెండ్స్ ఓకే, ఇందాక మా బుజ్జిబాబు చెప్పినట్టు ఎందుకు తోలుతో తినాలంటే ఈ తోలుతో తినడం వల్ల మనకు కంటికి చాలా మంచిదని డాక్టర్లు చెప్తున్నారు. మన డాక్టర్ ఇక్కడే ఉన్నాడు.
అంటే అది
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
పొద్దున్న నుంచి ఆకలి అవుతుంది రే.
పొద్దున్న నుంచి ఆకలి అవుతుందంట్రా.
చాలా.
అన్నా నన్ను రమ్మన్నా.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, అదే ఒక్కడు మీ తడిపోతే దండయాత్ర, ఇది దయాగాడి దండయాత్ర.
ఫ్రెండ్స్ ఒక్కసారి ఒక్కసారి మీ గ్యాంగ్లలో ఒక్కొక్కడు ఉంటాడు, ఒక పనికి బాల ఇద్దరు మగ ఇద్దరు మగ
పాల్తులారా, అరే ఓ అరే జర ఒక మనిషి ఎదిగేటప్పుడు సపోర్ట్ చేయండి బే.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇంత కష్టపడి మేమంతా ఇంత అన్ని గ్యాదర్ చేస్తుంటే వాడు మాత్రం ఒక్క పని చేయకుండా ఎంతసేపు తినడానికి వచ్చినాడు. ఎందుకు
ఎందుకు తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
ఫ్రెండ్స్ మొత్తానికైతే నాలుగైదు గెలలు వచ్చినాయి ఇందాక ఒకటి. ప్రస్తుతానికైతే వర్త్
వర్త్ వర్మ వర్త్, మనం చేసే పనులన్నీ వర్తే వర్మ.
క్రెడిట్ గోస్ టు సంతుగాడు, వీడు మాత్రం చాలా కష్టపడాడు, నేను పిలవగానే వచ్చిండు. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఇది వీడియో. ఫ్రెండ్స్ మీకు కూడా ఇటువంటి
బ్యాక్ సైడ్ ఆ శంకర్ నాకు వేస్తున్నారు ఇద్దరు కలిసి. Back back side back side there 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 see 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 scope scope కరో స్కోప్ ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
టీం ఒక చెత్త టీం ఉండే ఉంటుంది, ఆ టీమ్ తో ఎంజాయ్ చేయండి. ప్రతిసారి వచ్చి కలిసినప్పుడల్లా ఎంజాయ్ చేయండి. చిన్నప్పుడు చేసిన చిలిపి పనులన్నీ మళ్ళీ గుర్తు తెచ్చుకొని దోస్తులతోని కాస్త ఫ్రీ టైం అయినా అవసరమైతే కలిగించుకొని మన ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేయాలి. ఖచ్చితంగా మీరు కూడా ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటా. మీకు కూడా ఒక టీం ఉంటుంది, నాలాగా ఒక పని వాళ్ళ టీము, ఆ టీమ్ తో ఎంజాయ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఇది వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై హింద్.